నీ తట్టు కన్నులెత్తుచున్నాను. దాసుడు కన్నులంట. బా, ఎంత అద్భుతంగా ఉందో చూసారా? దాసుడు కన్నులు ఇప్పుడు కూడా ఎవరి చేతులు చూస్తాయి? యజమాని. మన యజమాని ఎవరు? ఎవరమ్మా? మన యజమాని దేవుడండి. ఆమేన్. ఇప్పుడు మనం కన్నులెత్తి చూడవలసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది దేవుడే. ఆయన వైపే చూడాలి, మీ ఆయన వైపు కాదు. ఎవరి వైపు చూడాలి? స్తోత్రం కలుగును గాక. మీ ఆయన కొన్ని రోజులకు నీతో ఉంటాడు. ఆయన టైం అయిపోతే తర్వాత మీరు మీ ఆయనతో కొన్ని రోజులు ఉంటారు. మీ టైం అయిపోతే మీరు వెళ్ళిపోతారు. కాబట్టి ఈ రెండు కళ్ళు చూడవలసిన కళ్ళు ఏంటి? అంతే. ఆయన తట్టు చూస్తే బహుశా నేను అంటా ఉన్నాను, నోవాహు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? అమ్మా హనోకు 300, తర్వాత ఆయన కుమారుడు 900. రైట్. మీరు ఆయన తట్టు అంటే ఈ తట్టు కాదు, ఎవరి తట్టు అమ్మా చెప్పాలి స్త్రీలు, ఎవరి తట్టు? మీరు ఆయన తట్టు చూస్తే మీరు కూడా ఎలా బతుకుతారు ఇప్పుడు? 960. అసలు మీ మొక్కలు చూస్తుంటే 60 బతకడమే కష్టం ఉందా, 900 సంగతి అలా ఉంచండి అయ్య గారు, అంతవరకు ఎవడు బతుకుతాడు అన్నట్టుగా చూశారు. స్తోత్రం.